గౌరవ గురువుగారికి వందనములు మరియు శుభోదయము. సంగీత పరిచయము ఇరవై తొమ్మిదవ భాగము. ఈరోజు జతిస్వరము లేక స్వరపల్లవి మరియు స్వరజతి వీటి గురించి వివరంగా తెలుసుకుందాము. గీతములు నేర్పిన తర్వాత జతిస్వరము నేర్పుట ఆచారము. జతిస్వరము స్వరభాగమునందు కొంచెము వర్ణము వలె పోలియుండును. పల్లవి అనుపల్లవి కొన్ని చరణములను కలిగియుండును. నడక సాధారణముగాను మధ్యముగాను ఉండును. చరణములు వేరువేరు ధాతువులలో నుండును. కొన్ని జతిస్వరములలో అనుపల్లవి కనపడదు. ఈ రకమైన రచనకు సాహిత్యము లేదు. ఇది నృత్యమునకు ఉపయోగపడును. కాబట్టి కొన్ని జత జతిస్వరముల ముక్తాయి స్వరములలో సగమావర్తము స్వరములతోనూ సగమావర్తము తాళాక్షరములతోనూ రచింపబడి ఉన్నవి. ఇటువంటి జతిస్వరములు రచించిన వారు పొన్నయ్య పిళ్ళే, వడివేలు పిళ్ళే, శివానంద పిళ్ళె గార్లు. జతిస్వరమునే స్వరపల్లవి అనియో అందురు. దీనిలో జతులుండవు, పూర్ణముగా స్వరములే. ఇటువంటి వాణిని రచించు ప్రస్తుత రచయితలలో శ్రీమాన్ శ్రీ రామాచార్యుల వారు ప్రముఖులు. కొన్ని జతిస్వరములకు సాహిత్యములు కూడా రచించియున్నారు. ఉదాహరణగా బిలహరి రాగంలో సారిగా పద సనిద ఈ జతిస్వరమునకు రారవేణు గోపాబాల సాహిత్యము కూడా రచించి ఉన్నారు. సాహిత్యములు రంజకములుగా నుండుట బట్టి ఈ జతిస్వరమును సాహిత్యములతోనే పాడబడుచున్నది. స్వరజతి యొక్క లక్షణము జతిస్వరం యొక్క లక్షణము ఒక్కటే. వీని రెంటికి భేదము స్వరజతికి సాహిత్యముండును. జతిస్వరమునకు స్వరపల్లవికి సాహిత్యము ఉండదు. స్వరజతిలో దేవుని గురించియో వీరుని గురించియో సాహిత్యము రచింపబడి ఉండును. కొన్ని స్వరజతులలో తక తకిట మొదలగు జతులను స్వరములను సాహిత్యమునందు కనబడుచున్నవి. ఇవి వ్రాయుటలో శ్యామశాస్త్రి గారు, ఆది అప్పయ్య గారు, స్వాతి తిరునాల్, శోభనాద్రి, మెలట్టూరు వెంకట రామశాస్త్రి, వాలాజిపేట కృష్ణస్వామి భాగవతార్, చిన్ని కృష్ణదాస మొదలగు వారు స్వరజతి రచయితలు. కొన్ని స్వరజతులు రాయవేమే మగువా బాలకృష్ణ మోహన పరమ భక్త పాలన అంబా సాంబ శివాయనవే రజితగిరి సాంబ శివాయనవే. ఏ వింటున్న ఎందరో మహానుభావులందరికీ వందనములు.